బ్రింజాల్ని పసుపు చింతపండు వేసి మనం ఏం చేసాము, బ్రింజాల్ని కట్ చేసుకున్నాము. కొంచెం పసుపు ఉప్పు వేసుకుని నీళ్ళు వేసుకుని ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకుని వెయిట్ చేసుకున్నామండి. చిన్న చింతపండు కూడా వేసాము అందులో. ఆ చింతపండు రిమూవ్ చేసి మనం రసం కూడా పెట్టుకున్నాము గంజితోటి. అది కూడా ఎలాగో చెప్తానండి ముందు కర్రీ అయిపోయాక. ఈ లోపల తవ్వ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని ఇది హీట్ ఎక్కే లోపల మనం ఆయిల్ వేడి చేసుకున్నామండి. ఆయిల్లో మనము మినపప్పు ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. 3 ఎండుమిరపకాయలు, కొంచెము మనము ఒక గార్లిక్ రేక, కొంచెం అల్లం ముక్క వేసుకున్నామండి. ఒక స్పూన్ నువ్వుపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నామండి. అది ఇలా పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఒక ఫ్రై అయ్యాక కొంచెం ఒక వేగనిచ్చి ఈ పేస్ట్ అందులో యాడ్ చేసుకున్నామండి. యాక్చువల్గా అయితే బ్రింజాల్లో స్టఫ్ కూడా చేసుకోవచ్చు. అది అన్ని బ్రింజాల్లో ఒకసారి ఏమైనా మంచిగా దొరికితే కనుక అలా చేసుకోవచ్చు మనము. ఇలాగ చిన్న బ్రింజాలు ఉంది కదండి, ఇది ఇలాగ ఇందులో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి రెండే ఉన్నాయి, సో నేను మధ్య కట్ చేసాను, అందుకని పెద్దవి, అందుకని స్టఫ్ చేయడానికి అవ్వలేదండి నాకు. ఇంకోసారి తప్పకుండా స్టఫ్ చేసి చూపిస్తాము. ఇలా ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. చూస్తారు కదండి, బ్రింజాలు ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదండి మనం మిక్స్ చేసుకుంది, ఇందులో యాడ్ చేసుకున్నాము. మంచి వాసన వస్తుందండి, యమ్మీ యమ్మీ brinjal curry ready అయిపోయింది. చూస్తారు కదండి, వావ్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. తినేయడమేనండి ఇంకా. ఇది హాట్ హాట్ రైస్ చూస్తారు కదండి, wow. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. మంచి గుమ్మ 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 వాసన వచ్చేస్తుందండి. చాలా కలర్ఫుల్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.